గోడకు వేసే పెయింటింగ్ ఎంతకాలం ఉంటుంది? 5 ఏళ్లు, మహా అయితే 6 ఏళ్లు. తర్వాత మన్నిక తగ్గి రంగు వెలిసిపోతుంది. ఎండాకాలంలో గోడలకు క్రాక్స్ రావటం, భారీ వర్షాల సమయంలో పెయింటింగ్ పెచ్చుల్లా రాలిపోవటం. అయితే వీటన్నింటికీ కారణమేంటనే విషయాన్ని గుర్తించిన యువకుడు ఓ పరిష్కారాన్ని కనుగొన్నారు. నాణ్యతతో ఎక్కువ కాలం ఉండేలా సరికొత్త పెయింట్ను ఆవిష్కరించారు. చిన్న స్థాయి ఉద్యోగి నుంచి కంపెనీ అధిపతిగా మారి అనేక అవార్డులు అందుకున్నారు.
Prakasam జిల్లా తాళ్లూరు మండలం తూర్పు గంగవరానికి చెందిన షేక్ మస్తాన్ వలీ ట్రిపుల్ ఈ చేశారు. ఎలక్ట్రికల్ విభాగాల్లో భవన నిర్వహణ ఉద్యోగిగా పనిచేశారు. ఏ పరిశ్రమలో చూసినా గోడలకు వేసిన రంగులు ఎప్పటికప్పుడు ఊడిపోయేవి. ఎంతో ఖరీదైన నాణ్యమైన పెయింటింగ్స్ వేసినా మళ్లీ మొదటికే రావడంతో ఆయనలో ఆలోచన మొదలైంది. దీనికి కారణం పెయింటింగ్ లోపం కాదు, నిర్మాణ సమయంలో సరిగ్గా క్యూరింగ్ చెయ్యకపోవడంతో గోడలు పటుత్వం కోల్పోయి పగుళ్లేర్పడతాయి. వర్షాలు కురిస్తే చెమ్మ గోడలకు పేరుకుపోయి ఫంగస్ ఏర్పడి అనారోగ్యానికి కారణమవుతుంది. వాటర్ ప్రూఫ్ పెయింటింగ్ తో ఈ సమస్యకు ముగింపు పలకవచ్చని మస్తాన్ భావించి డెక్కన్ క్లాప్ అనే సంస్థను నెలకొల్పారు. డెక్కన్ క్లాప్ ద్వారా పెయింటర్లను గుర్తించి వారికి painter cum water proof expert గా తర్పీదునిచ్చారు. ఎంతో ప్రముఖమైన ఏషియన్ పెయింటింగ్స్ తో సంప్రదించి సూచనలు చేశారు. మస్తాన్ ఐడియా నచ్చడంతో ఏషియన్ పెయింట్స్ అంగీకరించి డ్యామ్ ప్రూఫ్ అల్ట్రా ఉత్పత్తిని తీసుకొచ్చింది. పెయింటింగ్ వేసుకునే వాళ్లకు డెక్కన్ క్లాప్ ద్వారా అల్ట్రా పెయింటింగ్ వేయడం వల్ల 10 ఏళ్ల వరకు గోడలకు రంగులు ఊడిపోదని మస్తాన్ చెబుతున్నారు.
మేము ఇండియాలోనే మొట్టమొదటిసారిగా painting cum water proofing service కంపెనీని స్థాపించాం. పెయింట్ క్వాలిటీ ఇష్యూ వలన కాదు పెయింట్ ఊడిపోవడం, due to poor water curing వలనని అవేర్నెస్ ప్రొవైడ్ చేసి ఎక్స్టీరియర్ నుండి ప్రాపర్ వాటర్ ప్రూఫింగ్ అప్లై చేయడం వలన హీట్ని అబ్జార్బ్ చేసి గోడకు తగలనీయకుండా హీట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది ఈ వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ అనేది. సో క్రాక్స్ అనేవి ఫామ్ అవ్వవు. మనం ఇంటీరియర్లో వేసిన పెయింట్ అనేవి life at least 8 to 10 years వరకు ఉండడం జరుగుతుంది. దీనివలన ఎంతో కన్జ్యూమర్స్ పైన 50% కంటే ఎక్కువ డబ్బుని ఆదా చేస్తున్నాం. అండ్ ఫంగస్ ద్వారా ఏర్పడే హెల్త్ ఇష్యూస్ నుండి పెద్ద రిలీఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మేము ఏషియన్ పెయింట్స్తో టైఅప్ అయ్యి ఏషియన్ పెయింట్స్లో డ్యామ్ ప్రూఫ్ అనే ప్రోడక్ట్ని యూస్ చేసి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డ్యామ్ ప్రూఫ్లో 4 వర్షన్స్ ఉన్నాయి. Damp proof, damp proof advanced, damp proof ultra. 2011 నుంచి 30,000 హౌసెస్కి మేము సర్వీస్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రజెంట్ మా కంపెనీ ఇండియాలోనే 16 సిటీస్లో ఉంది అండ్ One of the top service ప్రొవైడర్గా మేము ఉన్నాం.
డెక్కన్ క్లాప్ ద్వారా నాణ్యమైన సేవలు అందిస్తూ వ్యాపారంలోనూ దూసుకుపోతున్నారు మస్తాన్ వలి. యువ వ్యాపారవేత్తగా అనేక అవార్డులు అందుకున్నారు.
ఈ ఇంత పెద్ద ఇన్నోవేటివ్ కాన్సెప్ట్కి మనకి 2024 డిసెంబర్లో Bharat Business Award and SME Biz awards రావడం జరిగింది. అండ్ 2025 జనవరి 23కి నేషనల్ యూత్ ఇన్స్పిరేషన్ అవార్డు అనేది దక్కడం జరిగింది. And Ratan Tata National Icon Award కూడా షార్ట్ లిస్ట్ అయ్యాము. అండ్ 10thకి ఈ అవార్డు న్యూఢిల్లీలో తీసుకుంటాం.
1000 మంది పెయింటర్స్, వాటర్ ప్రూఫ్ ఎక్స్పర్ట్స్ ద్వారా సర్వీస్ ప్రొవైడర్గా వ్యాపారంలో రాణిస్తూ గ్రామీణ ప్రాంత యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నారు మస్తాన్ వలీ.